జరణంగా ఉదయం నుంచి ఉన్న తర్వాత ఇక్కడ చిన్న సమస్య అంటే వ్యక్తిగతంగా కృష్ణారావు సార్ నాకు సౌముడు చాలా అనుబంధం ఉంది సార్ తన పాతకాలం నుంచి నేనున్నా రాజకీయాలు ఆయన ముందు మాట్లాడితే కూడా కొంత కానీ రాజకీయాలు తప్ప అయితే వ్యక్తిగతంగా విమర్శలు విమర్శలుకోకుండా నేను రైతు బంధు ఇదే సభలో నేను రైతు బంధుతో మాట్లాడిన గతంలో ఈ బడ్జెట్ అప్పుడు పద్దెనిమిది వేల కోట్లు పెడుతున్నని ఇందులో ఇచ్చినారు అప్పుడు ఇప్పుడే మిత్రుడు దేశపతి గారితో వాళ్ళతో మాట్లాడినప్పుడు నా నేను అనుభవి అనుకున్నాను అక్క చెప్పితే అరవై అరవై నాలుగు లక్షల మందికి డెబ్బై మూడు వేల కోట్లు రైతులకు వాళ్ళ ఖాతాలో పడేది అది కొంత భూస్వాములకు అట్లా నేను అప్పుడు మాట్లాడినా కానీ ఆ రోజు విస్మరించిన కానీ ఇరవై ఎకరాలు నా రైతులకు తప్పకుండా వాళ్ళని ఎందుకంటే తెలంగాణలో నేను రాసిన పాటల్లో ఆరు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపై తేమ ఉండు దగ్గిన భూముల్లో కంపలు మెరుగరా వయ్యారి బామొచ్చి ఒరి మల్లె మొలిసింది లుట్ట పీసు చెట్లు గెట్టున పెరిగినవి తరి పొలము దగ్గింది పెరికలము మిగిలింది సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు జమ్ముళ్ళురా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా సిక్కగాదడువదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మిరప నాటు కుంటెరుపైదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళురా కంటే కానుపు బొంద సస్యబందరొక వులస భోజన జనము వచ్చిపోతుంటారు సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నా లేసి ఎగురంగ చేసేరు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు దమ్ము బి కడ బేదులతో ముప్పై ఏళ్లకే ఈడ ముసరితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరాం సార్ మొదలుకొని తెలంగాణ ఉంది ఇప్పుడున్న సార్ కూడా మంత్రి పదరాజు మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవులు అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదా అంటే మొక్కస్తుంది కాదు గల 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 కాలు మిల సెంత మామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు ఎంత లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి నిన్ను రాసినాను నేను వెంటనే సార్ కూడా తెలుసు అయితే అలాంటి దానికి మీరు పద్ ఇరవై ఎకరాలు తగ్గిస్తే బాగుంటుందని ఏమైంది రైతులు బంజారన్నారు పంజనివి రియల్ ఎస్టేట్ లో తీసేయడం కానీ కనీసం ఓ యాభై కోట్ల యాభై వేల కోట్లనే పెట్టాలి మీరు వెంటనే నెల నెలకు అందియాలి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిన్న అయిపోయింది రైతుల దగ్గర పైసలు ఉంటే రైతులు పెట్టుబడులు పెడితే వ్యవసాయం వచ్చేది మిమ్మల్ని దేవుడు అని పోరు సారు పథకాన్ని ఎందుకంటే మీరు ఫస్ట్ ఫస్ట్ ఏం రాసినారు బాబాసాహెబ్ అంబేద్కర్ మాట ఇప్పినారు రాజకీయ సామాజిక ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలనుకున్నాడు చూడాలని కూడా అందుకే రాజ్యాంగ నైతికత ఆయన పదే పదే నొచ్చి నొక్కి చెప్పాడని రాసినారు ఆర్థిక మంత్రి గారు రాజ్యాంగ మాత్రం సూచించిన ఐతిక విలువలను సరిగా పాటిస్తూ మా ప్రజాపాలను శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసే అంబేద్కర్ ఏమో ఆ రోజుల్లో రిపబ్లికన్ పార్టీ ఇద్దరు భిన్న భావజాలాలున్న వాళ్ళు ఎందుకంటే ఎవరి గురించి కూడా చాలాసార్లు కాంగ్రెస్ వాళ్ళు చెబుతుంటున్నాయే కూడా భిన్న ఉన్న వాళ్ళు ఒకే వేదిక పైన మాట్లాడుతున్నప్పుడు ఆ స్వేచ్ఛ అంబేద్కర్ వాళ్ళిద్దరు గురించి మాట్లాడే ఒక గొప్ప భారతీయ ప్రజాస్వామ్యానికి ఉన్న లక్షణం అది కానీ సరిగ్గా దానికి భిన్నంగా ఇప్పుడు ఏంటంటే అదే అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ నిర్మించినాడని చెప్పి ఆ విగ్రహం ప్రప అద్భుతమైన అందంగా ఉన్నది ఎవరన్నా చేయని కానీ ఆ విగ్రహానికి గేటు తాళం వేసి అక్కడ చూడకుండా టూరిజాన్ని పర్యావరణ ప్రోత్సహిస్తూ ఉంటున్నారు కదా మన అభివృద్ధి కానీ మన వికాసం కానీ మన మార్కెట్ ఎకానమీ కానీ మనం చేసే అభివృద్ధి అవుతుందో అది ఒక్క ఒక సెకండ్ మన సంతోషం మన మన మానసిక వికాసానికి కూడా ఉంటది అట్లా ఆర్థిక రాబడితో పాటు మానసిక వికాసం కదా అంబేద్కర్ ఇస్తే అనుకోవాలి ఎందుకంటే స్టాలిన్ గురించి ఈ సభలో చాలా మంది పాలక పక్షం సభ్యులు చాలాసార్లు మాట్లాడారు ఇదే స్టాలిన్ అమ్మఒడి అనే పద అమ్మ హోటల్ అని తెస్తే అమ్మ అమ్మ భోజనం అని పెడితే అమ్మ క్యాంటీన్ అమ్మ క్యాంటీన్ పెడితే ఆ ఫోటో తీసేయాలని చెప్పి డీఎంకే వాళ్ళంటే తప్పు తప్ప తీసేద్దు ఆమె పథకాన్ని ఆమె పేరుతో ఉండాలని చెప్పినాడు స్టాలిన్ అంటే ఒక ఒక భిన్నాపుర అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన కేసీఆర్ తెచ్చినంత మాత్రాన మరి దానికి నేను ఆడిపోయినాక నాకు నీళ్ళు వచ్చినాయి ఎందుకంటే ఇదెక్కడి పద్ధతి ఒక ఇదే తెలంగాణను ఎదపైన దిగులు పండ జరిగి బాధ తొలిగి ఎన్డీల సెలిమన్ అనుభూతి అనుభూతికెళ్ళినట్టు మార్పు వచ్చింది ఇంతమందికి ఈ విధానం తెచ్చిన రాష్ట్రంలో మళ్లీ రైతు బంధువుకు ఖచ్చితంగా నిధులు పెంచాలని కోరుకుంటూ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు లక్షల మందికి ఉపాధి కల్పించే ఐటీ రంగం రెండు వేల ఇరవై మూడు ఇచ్చే నాటికి పది లక్షల మందికి జరిగి పెరిగింది అది అది కేటీఆర్ యొక్క అమెరికాలో ఉన్న ఆయన నాలెడ్జ్ ఆయన వికాసం ఆయనకున్న డెప్త్ అది చాలా మామూలు విషయం కాదు అది నేను చెప్పిన కాదు అంటే నేను రాసిన ఈ రాజకీయ టిఆర్ఎస్ అనుకున్న పత్రిక మొత్తం ప్రపంచం అంతా శ్లాఘించింది తర్వాత రెండు లక్షల నలభై ఐదు వేల నలభై వేల రెండు వందల డెబ్బై ఐదు ఎక్స్పోర్ట్స్ ఐటీ రంగంలో జరిగింది ఇది ఐటీ రంగానికి ఇప్పుడు మొత్తం ఏంటంటే దాన్ని ఎవరు చేసినా మనం అనుభవిస్తున్నాం దాన్ని ఇంత వేగం చేయాలి దానికోసం కూడా పెంచాల్సిన అవసరం ఉంది తర్వాత ఇన్ని నెలలుగా కాళేశ్వరం తప్పులో ఇప్పుడు తిరిగినాయి ఏ ప్రభుత్వం జరిగింది కావాలని ఈ మినిస్టర్ గాని వెంకటరెడ్డి గాని వాళ్ళకి బాధ కదా కాళేశ్వరంలో జరిగింది ఎవరు చూస్తారు ఓ పొరపాటు జరిగింది కానీ జరగటం అనేది ఏం జరిగింది ఏముంది శాస్త్రవేత్తలు అందరూ బాధ్యులు ముఖ్యమంత్రి బాధ్యులనే కాదు ఉన్నప్పుడు దాన్ని జరిగిన తర్వాత ఎండాకాలం వచ్చిన తర్వాత ఆ కాళేశ్వరం నిర్మాణం చేసి ఆ నీళ్లను పంపే పని వేస్తలేరు చేస్తలేరు దానికి అనేది నేను ఆ విషయంలో అంగీకరించడం లేదు తర్వాత ముప్పై ఒకటి ప్లైఓవర్లు పన్నెండు అండర్ పాసులు ఏడు ముప్పై రెండు కోట్లు పెడుతున్నామని చెప్పిన ప్లైఓవర్లు అండర్ పాసులు ఇవన్నీ హైదరాబాద్ నగరంలో కేటీఆర్ చేసిన అద్భుతమైన అది గుర్తుపెట్టుకోండి అది అందుకని అది చెప్పడం నేను అంటే తర్వాత ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ కా తప్పదు అభివృద్ధి కావాల్సిందే అంటే విషయం సందర్భం కనుక నేను చంద్రబాబు ఉమ్మడి ఇదే వేదికపై ఉమ్మడి చంద్రబాబు ఏమో మొత్తం నగరాలు పోయి పల్లెలు పనికిరావన్నాడు రాజశేఖర రెడ్డి మా పాట పెట్టుకున్న పల్లె పెట్టుకున్నప్పుడు ఆ మహాత్ముడు వచ్చేసి పల్లెలపైన కాన్సన్ట్రేట్ చేసినాడు కేసీఆర్ వచ్చి అటు పల్లెలను ఇటు పట్టణాలను రెండింటినీ ఒక సమ్మిళిత అభివృద్ధి తోటి చేసే క్రమం ఉండే ఇప్పుడు పీటర్ స్ట్రీట్ అనే పేరుతోని ఒక ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా వజీర్ సుల్తాన్ అనే విఎస్టీ కంపెనీ ఎప్పుడైతే నిజాం కాల్ కంపెనీ ఈ నగరం అంతా పాడైతే అని చెప్పి అక్కడెక్కడో రామ్నగర్ దగ్గర చివరస్త ఆ దూరంలో ఆ మూసి దానికి దగ్గర పెట్టి దాన్ని ఒక అక్కడ వరకే ఉండాలనుకున్నాడు తర్వాత ఉప్పల్ విస్తరించింది తర్వాత పట్టణించారు కానీ ఇవాళ నీవు మొత్తం పారిశ్రామిక హబ్బును ఫార్మా హబ్బును ఫ్యూచర్ సిటీని మనుషుల నివాసాలను కలపడం అనేది ఫార్మా కంపెనీలను ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలను ప్రజలు ఆ ప్రభుత్వాలని అభివృద్ధి చెందిన దేశాలు వ్యతిరేకిస్తున్నాయి అంగీకరిస్తలేవు అనుమతులు ఇస్తలేవు ఈ ఫార్మా కంపెనీలను ప్రపంచం అంతా ఎందుకంటే ఇప్పటి సరిపడే మస్తు కంపెనీలు మస్తు మందులు ఉన్నాయి కొత్త జీవితం ఏంటంటే మెడిసిన్ కంటే రోగం కంటే రోగ నిరోధకమైన అంశమే ప్రాధాన్యత వహిస్తా ఉంది వాళ్ళ అంతర్జాతీయ వైద్య ప్రమాణాలైనా ఇక డాక్టర్ గారు మిగతా అన్న కానీ ఇంకా మందులు కుప్పలు వేయాల్సిన అవసరం లేదు మందులు ఉన్నాయి అద్భుతంగా ఉన్నాయి కాకపోతే టెక్నాలజీ అంటే సిటీస్ కానీ అవి కానీ అవన్నీ చేయొచ్చు కనుక కొత్త ఇప్పుడు మందులు కావాలా అది కావాలని చెప్పి వాళ్ళ దేశాలలో పోల్యూషన్ మనం తీసుకొచ్చి మన దగ్గర పెద్ద పెద్ద హబ్బులు ఎవరు పెట్టినైతే మళ్ళా దాన్ని పెట్టి దాన్ని ఏం చేస్తున్నారు అదే ఎక్కడో పెట్టిన కేసారు ఇప్పుడు ఏడు వందల ఏడు వేల ఎకరాలలో మొత్తం దాంట్లో నివాస యోగ్యాలు అవన్నీ ఎందుకంటే ఇదంతా నాకు ఒక సామ్యం అమరావతికి దీనికి ఏదో స్వామ్యం కనపడుతుంది నాకు ఫ్యూచర్ సిటీ అమరావతి ఎందుకంటే అమరావతిలో అదే పనిచేసినారు ఈ సామ్యాన్ని ఈ రూట్స్ అన్ని ఎందుకంటే నాకు చాలా సార్లు ఇప్పుడు జరుగుతుంది ఒక సామాజిక వర్గం అసలు ఇందులో బడ్జెట్ ఏంది అభివృద్ది సంఖ్యలు డిమాండ్ ప్రతిసారి ఒక తెలంగాణ ఆత్మగౌరవాన్ని తర్వాత కవిత్వాన్ని కలను కూడా మాట్లాడతారు మాట్లాడాలి మాట్లాడకుండా ఉండరు ఒక సామాజిక వర్గాన్ని వర్గీకరణ లేకుంటే వర్గీకరణ సారీ అందులో సారీ సారీ ఒక వెనుకబడ్డ వర్గాలని అన్నాడు అనుకో వెనుకబడ్డ వర్గాలు వెనుకబడ్డ వర్గాలని ఈ మాటలు అనుకో వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు అదే సందర్భాన్ని ఆ మాటను వెనుకబడ్డ వర్గాలకు సంబంధించిన అంశం అగ్ర కులాల్లోని విశాల మనస్తత్వంతో మాట్లాడేయాలి ఒకే రాజకీయ పార్టీ ఉన్నారు వర్గీకరణ ఉంటే దళితుల్లోని మాదలతో దాన్ని మాట్లాడతారు అనుకూలంగా మాట్లాడలేరు మాదిగలతో మాట్లాడు ఇట్లా కాకుండా మీరే ఏ మనం బాగులకడ బాగున్నాం మీకు అన్నదానికంటే ఎక్కువ ఇస్తా నెట్టేస్తా అంటే ఆ పీడిత ప్రజలు వాళ్ళు ఏం ఫీల్ అవుతారు ఏ ద్వేషాలు ఇప్పటికీ దేశంలో నెవరు నెవరు విధానం అంటేంది నెవరు విధానం అంటే జపాన్ లో ఫిన్లాండ్ లో చైనాలో ఒక పారిశ్రామిక ఫ్యూడల్ కల్చరు కలోనియల్ కల్చర్ కాకుండా అర్థం సెమీపిడల్ కల్చర్ కాకుండా గొప్ప సమాజం రావాలంటే మౌధ్యము మూఢనమ్మకాలు అసలు దైవత్వం వేరు దేవుణ్ణి నమ్మడం తప్పు అది ఆ దేశంలో అందరూ నమ్ముతారు ఎంతో చాలా తక్కువ కీటలకైతే నాకు తెలిసి ఈ సాంస్కృతిక ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినారు మంచి పిల్లలు పోరాటం చేసినారు జీతం అంత తీస్తారా ఎంత తీస్తారో కళాకారులు మొత్తుకుంటున్నారు నౌకర్లు లేని వాళ్లకు ఇంకా కొన్ని అదనంగా నియామకం చేయండి తర్వాత తెలంగాణ అంటేనే సంస్కృతి తెలంగాణ ఎంత ఉన్నాయి ఏం బట్టగట్టినారు ఎన్ని బిల్డింగులు ఇది ఇదిగా తెలంగాణ అంటే ఏంటంటే కాలోజీ తెలంగాణ అంటేనే ఒక జయశంకర్ తెలంగాణ అంటేనే రామదాసు తెలంగాణ అంటేనే ఒక దాసరథి తెలంగాణ అంటేనే భాగ్యరెడ్డి వర్మ తెలంగాణ అంటేనే రాకమచంద్ర వెంకటదాసు వేపురి హనుమత్ అమదొద్దీన్ ఇంకా అట్లా చర్చ ఎక్కువ నా పాండిత్య ప్రతాపం చూపచ్చు కానీ తెలంగాణ అంటే కల్చర్ ఉన్న ఈ నేలపైన ఎంతో మంది గోరడం అప్పుడు గోరటంకైనా కాదండి గోరడం కనకంటే వేరే కావాలి చాలా మంది రూ నేనేదో నేనేదో నేనగా నేనునగ ఎంత వాడ నెయ్యప్పు జీవులలోన అన్నాడు అన్నమాచార్య ఏమంటే నేనునగా ఎంత వాడ నెయ్యప్పు జీవులలోన నా కీర్తిపై నాకు ఏమక్కువో లేదు నియతి క్రమముల నన్ను నిత్య నసింపయ్యను రవీంద్రనాథ్ టాగనుడు ఐ డోంట్ వాంట ఎనీ పాతృష్ట ఈ వరదాచారి ఇట్లా ఉంటే ఈ రచన కవుల పుస్తకాల ఎన్నికే సాహిత్య అకాడమీ గానీ వేయకుండా పాతక నీకు మా జిల్లాలో వెన్నచెల్లు హరిహరి వెంకన్న అని తెలంగాణ భాష కదా తెలుగు భాషలో ఎవర్రానే దొంగ సింగి భోజడుగున్న బాజేనమ్మా చిన్నంగి సీరలు బాజేనమ్మా ఈ సెన్నంగి సీర బింగిరవిక అవి పదాలన్నీ మార్కెట్ సంస్కృతిలో మున్ను పల్లవ కాంతాలు కట్టిన సీర లెల్లా దాసుట వింతాలు ఉన్న అతమైనట్టి పొన్నాను నే నా గోపాక కట్ ఎలాంటి రాఘవ ఒక రాఘవ శర్మ గారు మా దగ్గర సింహ రాసినాడు బృహన్నల నండూరు సమాచారాల కంటే ముందే బృహన్నల నాటకం రాసినాడు చాలా అద్భుతమైన కవులు వీళ్ళందరి పుస్తకాలను సంస్కృతి రంగ సంస్కృతి శాఖ అంటే చాలా మంత్రులకి ఏంటంటే ఆర్థిక శాఖ డబ్బులు అసలు ఈ తెలంగాణ సమాజంలో సాంస్కృతిక శాఖ అనేది చాలా ప్రామాణికమైంది గుర్తుపెట్టుకోండి చాలా ఈ దేశ ఈ సంస్కృతి ఇది లేకపోతే నీవెంత్ర జపాన్ లో విపరీతమైన అభివృద్ధి అవుతుంది జపాన్ వాళ్ళ కారణం కారణం అంటే అక్కడ సంస్కృతికి ప్రాధాన్యత ఇస్తారు అక్కడ ఆల్టర్నేటివ్ కల్చర్ ఉంది వాళ్ళు కన్ఫ్యూజత్వ జన్ కల్చరా బౌద్ధ కల్చరా వాళ్ళు ఏ సామాజిక సంస్కృతికి వెళ్ళిపోతారు కానీ ఇక్కడ కేరళ అంతే కానీ ఇక్కడ ఏమైందంటే మనకు సంస్కృతి అంటే దాని పట్ల మనకు భిన్న అభిప్రాయాలను కళాకారులు విన్న రక్షణలు ఉండాలి కళారంగానికి ఎక్కువ బడ్జెట్ కేటాయించాలని కోరుకుంటూ నేను అకాడమికి డబ్బులు ఇవ్వాలి చివరి కంటే హరితారం పచ్చని నాకు ఊర్లో పోతే ఆ చుట్టుపట్ల పచ్చని పసరు గాలి పసరు పసరులంపే గాలి పల్లెన పల్లె లేనే పిట్టెలు చెట్లు చిరునవ్వు వన్నములు సాంద్రత గంధములు పున్నాగ దర్శన గన్నీరు పుల్జీరులు ఆకుపుచ్చిన లేత ఒకగిరి వాసన పూతలు గుబురుగుబుర్రల ఖాతలు గురువందలు నుతలు పరిమిళ మొగ్గలు పల్లె బుగ్గన సుక్కలు కూసిన మొగిలిపాదులు రేక అద్భుతమైన ప్రకృతి తెలంగాణ అంటే ప్రకృతి తెలంగాణ అంటే కల్చర్ తెలంగాణ అంటే ప్రజాస్వామిక సంస్కృతి తెలంగాణ అంటే స్వేచ్ఛ ఆదర్శలు తెలంగాణ అంటే ప్రజాస్వామిక భిన్నమైన భావాలు కలయండి భిన్నమైన అంటే అంబేద్కర్ విగ్రహాన్ని దర్శింపజేయండి మీకు విమర్శలే కాదు నాకు ఇచ్చిన నాకు నాన్న పాప నాకు రేవంత్ గారు నేనంటే మా ఊరి పక్కల పక్కన నాకు అవార్డు ఇచ్చినాడు కోటి రూపాయలు ఇస్తే మురిచిపోతా ఇస్తే ఇచ్చినా ఎక్కువ నాకేం బాధలేదు కానీ నాకు ఇస్తారని చెప్పి నాకు ఇస్తారని చెప్పి నేను ఏమనకుండా ఉంటా అంటే అంటే నేను అంటే తిరుతను నేను నా అభిప్రాయాలు నేను చెప్పుకునే స్వేచ్ఛను కోల్పోయానుకో అంతకంటే అన్యాయం ఉండదు కనుక విస్తృత కవులకు పెద్ద పెట్టి వెళ్ళాయి ఆ ఇల్లు కూడా ఏంటంటే లక్ష్యం కేసీఆర్ జరిగదు కొంచెం ఎక్కడ జరిగిందో లక్ష ఇండ్లు కట్టినారు డెబ్బై వేలు ఇచ్చినారు ఇంకా ఇరవై వేల ఇండ్లు ఇవ్వాలి ఆ ఇళ్ళ దాకా మీరు మీరు ఒక ఆదాయ స్థాయి లేకుండా కొంచెం ఆ ఇండ్లు ఇండ్లు అంటారు దళితులకు ఇవ్వాలి తర్వాత విపరీతంగా సోషల్ మీడియాలో భయంకరంగా విపరీతంగా రెచ్చ చూస్తుంటారు మీరు దాడులు జరుగుతూ ఉన్నాయి గడబలు జరుగుతున్నాయి పోలీసులు చూస్తుంటారు మర్యాదలు జరుగుతుంది ఏంటిది పద్ధతి ఏ మతాన్ని కూడా నేను రాముని ఇష్టపడతాను అల్లా అంటే పూజించకుండా ఆరాధన ఉంటుంది క్రీస్తుని ఇష్టపడతాను బుద్ధ భగవాన్ని ఇష్టపడతాను ఎందుకంటే కోటిలింగాన శాతవాహన శాతవాహనుల యొక్క రాజధాని కోటిలింగాన క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై బుద్ధ భగవానుడు తన అక్కడి నుంచి రాక ఉత్తరా నుంచి చెప్తున్న తన జీవిత కాలంలోనే తెలంగాణలో బౌద్ధం వెలసిల్లింది జైనం వెలసిల్లింది తెలంగాణ సంస్కృతి సహనానికి ఈనాటికి సహనం ఉందంటే కారణం అది ఇన్ని డబ్బులు పెద్దాం యాదాద్రి కిన్న ఇస్తున్నావు వంద రూపాయ వందర కోట్లు ఏదో అంగో దేవాలయం పెట్టినారు మంచిదే తప్ప కాదు ఎందుకంటే ఇయాల్సిందే ఆ జిమ్లు కూడా ముస్లిం సోదలకు ఇచ్చిన కరెక్టే బుద్ధ భగవాన్ అని యొక్క విగ్రహం అక్కడ శిథిలాల్లో రెండు వేల సంవత్సరాల క్రితం నాటి నాగార్జున కొండ గాని కోటిలింగాల శిలాశాస్త్రాలు కానీ చరిత్ర అంటే బౌద్ధం కదా చరిత్ర అంటే ప్రపంచంలో మతములలో అత్యుత్తమ మతం ఎందుకు సర్వే తగితే ఈ మధ్యకాలం ఈ మధ్య వచ్చింది మీరు చూడండి చూస్తారు బౌద్ధ మతం అని చెప్పినారు బౌద్ధ మతం ఎందుకంటే పానాతి పాత వీరమైన శిఖాపదం సమాధి అన్ని ఆపుతా నేను అంటే మందు తాగొద్దురా ఒకరి గుంజుకోవద్దు ఒకరి నిమిషం పెట్టద్దు నీవు బతుకుతిలో అన్న మహోన్నత తత్వం ఎత్ర ఆకారణ బహవంతని మీరు అంటే ఆ బుద్ధుని యొక్క మోము చూస్తే సగం నేరాలు పోతాయి గుర్తుండి మీరు బూటాను వండి బుద్ధుడు విగ్రహాలు బుద్ధుని ఆల లేకుండా ఆ మనిషిలో ఈ యొక్క మద మత్సాలు పోతాయి అర్షడ్ వర్గాలు అవుతాయి సాక్షాత్ శంకరాచార్యుని కూడా జ్ఞాన వసిన సిద్ధ నాగార్జునుడు పుట్టిన మహోన్నతమైన శూన్యవాద తత్వాన్ని ప్రతిత్య సముత్వాద సిద్ధాంతాన్ని ఇచ్చిన నేల ఇది సిద్ధ నాగార్జునుడు శంకరాచార్యునికి ప్రామాణికమైన జ్ఞానం ఇచ్చినవాడు వాడు సిద్ధ నాగార్జున ప్రభావం ఉందా లేకున్నా అభినవక్తుడు పూర్ణాద్వైతం కాశ్మీర పండితుడు ఇక్కడి నుంచి వచ్చినవాడు అనేక ఉద్యమాల ప్రభావం ఉన్న ఇలాంటి నేల మీద ఒక మానవీయ సంస్కృతిని ఇవ్వాలంటే వెంటనే అంబేద్కర్ విగ్రహాన్ని అయిపోయింది నేను అభివృద్ధి జరగాల ఆ తర్వాత అన్నిటికంటే నది నా బాధ ఏంటంటే మూసి నది చాలా అందంగా ఉంటది ముచ్చుకు మూచుకుందుడు రంగారెడ్డి అది అనంతగిరిలో అన్న పద్మనాభుడు దివ్యమైన మోసి అందంగా పారుతుంటది మూసి సల్లదనం మూసి మీద కవిత్వం నాలుగులచ మన కవి చాలా మంది దర్శనం అలాంటి వెళ్ళాలి మూసినవిని దాన్ని కాపాడాలంటే ఎంత పాడి చెప్పారు మూసి బాగుంటే లండన్ కాదు మీకు డబ్బులు మూసిని కనుక చేయండి ప్రపంచంలో ప్రపంచంలో అత్యుత్తమ ప్రాంతాలలో మూసిని కనుక సజీవంగా చేసి మీ ఇల్లు ఎక్కువ టూరిజం ప్లేస్ కాకపోతారండి కానీ దాని పట్ల ఎందుకో ఉదాసీనత ఉంది మూసిని పాడు చేసింది వలస వాద పారిశ్రామిక వలసవాద స్వభావం ఉన్న ఈ ప్రాంతం పైన వ్యతిరేకత మన నదుల మీద మన జీవితం మీద మన కల్చర్ మీద మన మీద కోపం ఉన్న ఇన్నేళ్లు పాలించిన వలసవాద పాలకునే దెబ్బ అది ఇప్పుడు మనం మూసిని సజీవ నదిగా మార్చాలి మార్చాలంటే మూసికక్కడం రాడ దామచల్ర ఐదు లక్షల మొక్కలను కొడతామని వాళ్ళంటే దేశ మన అందరికి ఇష్టం వీఆర్ ఇండియన్స్ మనం అందరం దేశం కోసం ఉండాల్సిందే అది ఆ విషయాలు మనకు తెలియదు కానీ చెట్లను కొట్టకుండా ఉన్న ప్రత్యామ్నాయం ఉందా అని చర్చ జరగకుండానే మేధావులతోని పర్యావరణ వ్యక్తులతో మాట్లాడకుండానే సాక్షాత్ ముఖ్యమంత్రి అయినా ఇస్తాం భూమిస్తాం ఆడ మూసికి నీళ్లు వచ్చే ఆ ఏరియానంతా కాలుష్యం చేసి వీడ మూసిని కాపాడతారు ఇల్లు గులుస్తాను చెట్ల ఆడపోయి ఆంధ్రకో ఎవరో మాట్లా ఆధార మాట్లాడతలేను ఏదో ఒక యాక్టర్ వాడు మంచోడో చెట్టుడో ఇల్లు కట్టుకున్నాడు ఇలాంటి వాళ్ళు పిలిచి కూర్చోబెట్టాలని మొత్తం కూల్చేస్తావా కూల్చేవాడు ఇంద్రుడు కూలిస్తే మేషండు అనే పేరుంది మేషండు అంటే మే దాని అర్థం తర్వాత చెప్తాయి సభలో మర్యాదగా చెప్తున్నాను ఇళ్ళను కూల్చే పని పెట్టుకోవద్దు ఒప్పియండి మాట్లాడండి మూసీ నది అద్భుతమైన నది ఎందుకు మాట్లాడుతున్నా బాధ ఉంది నాకు కట్టనీకే మీరు కడతారు వానికి డబ్బులు ఉంటాయి వాడేం బాధపడు కట్టిన చేతులు తాపి పట్టిన చేతులు మట్టిని విసికే చేతులు భూమి నుంచి నిర్మాణం చేసేది అంతస్తుర మేధతో ఉండే అనంతరం ఈ అద్భుతమైన ప్రగతికి శ్రామికులు శ్రామికులను అవమానించడం శ్రామికుల ఆవాసాలను దెబ్బతీయటం ముసిరి బాగేయటం అనేది న్యాయం అంటే ఎవరో మనం బుద్ధిజీవులు మేధావులు ఇక్కడికి వచ్చింది దాని ఇలాంటి కూలుస్తాం మేము కూర్చున్నాం ముసిరి బాయ్య వద్దంటాము కానీ అరే మరి ఆడ చెట్లను కొడితే ఎందుకు అడుగుతలేవు లఘుచల్లప్ప పొలాల్లో విషంభారించి ఎందుకు అవుతున్నారు కనుక ఇలాంటివన్నిటి చేసుకుని అయితే బడ్జెట్లో ఏ ప్రభుత్వం అయినా నేను ఆ ప్రభుత్వాలను కానీ వ్యక్తిగతమైన విమర్శలు కూడా పేరు పెట్టాను నేను మూడు మూడు లక్ష మూడు లక్షల నాలుగు వేల కోట్ల తొమ్మిది మంచి బడ్జెట్ పెట్టినారు మూల ద్రవ్య సేరు మూలధనం ఉంటుంది రెవెన్యూ రాబడి ఉంటుంది రావాల్సిన అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అద్భుతమైన జీవితం ఏదైనా బడ్జెట్లోనూ ప్రశాంతత ఉండాలి ముందు గుర్తుపెట్టుకుని భారతదేశం అంటే ఘర్షణలు అయితే మతకాలైతే కుట్టాటైతే అంటే ఓడి రాడు అది ముందు అక్కడే గుట్ల నార్త్ ఇండియన్ అక్కడ కొట్లాడుకోను ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ పంచాయతీలు పోయి ఉంటే రాజకీయ అధికారంలో ఉంది ఏ పార్టీ నేను రాను ఏ పార్టీ కని మీరు మీరే పోయి ముందే ముందే ఆడబోయి కూర్చుని ఇన్ని వస్తున్నవే నలభై ఒక్క శాతం మనకిచ్చే నిధులను మనం కట్టే జీఎస్టీ ఎంత మనం వచ్చే ప్రత్యక్ష పరోక్ష పనులు ఎంత నీకు తిరిగిస్తున్నా ఎంత ఇన్ని సార్లు పోయి మీరు ఆయనతోని కలిసి వస్తున్న బడేబాయికో బడేబాయి ఆ బోలు రా ఎవరు ని బడేబాయిని ఎవరు అడగానికి ఏమవుతుంది ఎక్కడంటే చిన్న చిన్న ఎక్కడైనా సరే స్టాలిన్ మీరు చెప్పినారు వంద సార్లు స్టాలిన్ లివడ్డాడు ధిక్కరించి నా భాష మీద నా హిందీ మీద నా నా హృదయని మాట్లాడితే ధిక్కరించినాడు ఏం చేసుకుంటావు వేసుకోమని చెప్పి తమిళనాడు అందుకనే అది అధిపత్యాన్ని ధిక్కరించే క్రమంలో ఉత్తరాది ఆధిపత్యాన్ని ధిక్కరించే క్రమంలో అది బలోపేతంగా నివడింది గుర్తుపెట్టుకోండి అందుకే నా తమిళనాడు వాళ్ళ ఆల్టర్నేటివ్ కల్చర్ ఉంది కనుక మరి మీరు మీకు ప్రజలు అద్భుతంగా కేసీఆర్ని ని గెలిపించిన ప్రజలంటే మామూలు ప్రజలు కాదు ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఉద్యమాల నుంచి ఇచ్చిన ప్రజలు పన్నెండు వేల మంది నెత్తలతోని తడిసిన నేల ఇది గుర్తుపెట్టుకోండి మధ్య సెట్లకు మాటలు నేర్పి ఉద్యమానులకు యుద్ధం నేర్పి గడిల నుండి జులుమును తరిమిన గలీల దాండు పోరాట యోధులు నడిచిన ప్రాంతం భీమిరెడ్డి నరసింహరెడ్డి తన సమస్తాన్ని ప్రజలకు అంచి నిజాం నహాబ్ మీద నాగలెత్తి పోరాడించే మోహన్ రావిడా రెడ్డి తన ఐదు వందల ఎకరాల ప్రజలకు ఇచ్చినాడు గుర్తుపెట్టుకోండి మిగతా ప్రాంతం ఇక్కడ కులం ఉండదు ఇక్కడ మనుషులు వేరు సర్వదేవ భట్ట రామనాథం ఒక బ్రాహ్మడు మొత్తం తన ఆస్తిని పెద్దలకు ఇచ్చినాడు ఉప్పల మనుషులు బ్లాంసులు మాదిగా రెండు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే మూడు సార్లు ఎమ్మెల్యే చెప్పులు ఉట్టుకొని బతికినాడు ఇక్కడ సంస్కృతి వేరు ఇక్కడ జీవితం వేరు ఇలాంటి నేల మీద ఇలాంటి నేల పైన దులుము జరుగుతూ ఉంటే అహంకారం జరుగుతూ ఉంటే పెట్టనం జరుగుతూ ఉంటే ఎవరిని భయ ఎట్లకెళ్ళి పెట్టుబడులు వస్తే ఎట్లా మీ బడ్జెట్ వస్తుంది ఎట్లా మానవ జీవితం సుఖమయంగా ఉంటుంది దీన్ని ఆలోచించాలని కోరుకుంటూ మీరు ఎందుకంటే మీరు చెప్పిన విధానంలో ప్రజాస్వామ్యం ప్రజల పాలనక మరి అన్నప్పుడు అలాంటి నా లాంటివన్నీ ఎందుకంటే నేను మీతో ఉన్నాను నన్ను పిలవకండి చాలా మంది సార్ లాంటి వాళ్ళు మాట్లాడండి ప్రజాస్వామిక వాళ్ళతో మాట్లాండి సమస్యలన్నీ మీరు పరిష్కరించారు కానీ ఒకరిని గేసి ఒకరిని ఒకరి విధంగా ఇది ఈ పద్ధతి యత్తుందో ప్రజలకు అంతిమంగా మన అభివృద్ధికి మన నేలకు మనం తెలంగాణ నేషన్ ఒక జాతి ఇది గుర్తుపెట్టుకోండి తెలంగాణ బౌద్ధం చేత జైనం చేత వరకవి సిద్ధప్ప చేత అచలం చేత అమనస్వం చేత సిద్ధనాగారం చేత సాంఖ్యం చేత మహత్తరమైన తాత్విక సాంస్కృతిక వారసత్వం చేత విప్లవ ఉద్యమాల చేత కమ్యూనిస్టు ఉద్యమాల నిర్మాణం చేత గాంధేయవాదులు ఒక కాలోజీ పివి నరసింహరావు లేకుంటే ఒక మీ మెదక్ జిల్లా కిషన్ లాంటి వాళ్ళ కేవలకిషన్ అనే కమ్యూనిస్ట్ జాతర చేస్తారు కూర్చోండి ఇంత మంది పన్నెండు వేల మంది నేతృత్వం చూసిన అనువు అణువు ప్రతి ప్రాంతం తరిచిన నేల ఇంత త్యాగాల నేలను తెలంగాణ కోసం ఒరిగిన నేలను ఏ యొక్క ఉన్మాదాలు మరో రూపంలో వచ్చే పలజడులు వీటిని ఆపడానికి